రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్న వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ముప్పై ఎనిమిది కేసులున్నాయి. తీవ్రమైన ఆర్థిక నేరాల అభియోగాలతో కూడిన కేసుల్లో సీబీఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లు దర్యాప్తు చేస్తున్నాయి. రెండు వేల పన్నెండు మేలో సీబీఐ కేసులో అరెస్టై పదహారు నెలలు జైల్లో ఉన్న జగన్ ప్రస్తుతం బెయిల్పై ఉన్నారు. జగన్పై సీబీఐ నమోదు చేసిన పదకొండు కేసులపై హైదరాబాద్లోని సీబీఐ కోర్టులో విచారణ సాగుతోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి శంకర్రావు, టీడీపీ మాజీ ఎంపీ ఎర్రన్నాయుడు అప్పట్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసిన పిటిషన్లతో ఈ కేసులు నమోదయ్యాయి. రెండు వేల పదిలో దాఖలైన పిటిషన్ల ప్రకారం తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉండగా ఆయన అధికారాన్ని ఉపయోగించుకుని అప్పటికే ఎంపీగా ఉన్న జగన్ క్విడ్ ప్రోకోకి పాల్పడ్డారని ఆరోపించారు. కొన్ని సంస్థలకు భూములు, మైనింగ్ లైసెన్స్, ఇతర అవకాశాలు ఇప్పించి బదులుగా సొంత సంస్థ జగతితో పాటు ఆయన ప్రాతినిధ్యం వహించే అనేక కంపెనీలకు పెట్టుబడులు దక్కించుకున్నారనేది జగన్పై ప్రధాన అభియోగం. దీనిపై హైకోర్టు రెండు వేల పదకొండు ఆగస్టు పదిన సీబీఐ విచారణకు ఆదేశించింది. రెండు వేల పదకొండు ఆగస్టు పదిహేడున సీబీఐ కేసు నమోదు చేసింది. నేరపూరిత కుట్ర, మోసం, నేరపూరిత నమ్మకద్రోహం, లెక్కలు తారుమారు చేయడం, క్రిమినల్ మిస్కండక్ట్తో పాటు అవినీతి నిరోధక చట్టాల కింద కేసు నమోదు చేసింది. Y S Jaganmohan Reddy, Y C P M P V Vijayasai Reddy ఈ కేసులో ప్రధాన నిందితులు. మొత్తం డెబ్బై ఒక్క మంది ఇందులో నిందితులుగా ఉన్నారు. ఇప్పటికే సీబీఐ పదకొండు ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. వీటిపై సీబీఐ ప్రత్యేక కోర్టులో విచారణ కొనసాగుతోంది. డిశ్చార్జ్ పిటిషన్లపై కూడా విచారణ కొనసాగుతోందని జగన్ తరపు న్యాయవాది జి అశోక్ రెడ్డి గతంలో బీబీసీకి తెలిపారు. సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ల ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఐదు ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. మొదటి ఛార్జ్షీట్ను సీబీఐ రెండు వేల పన్నెండు మార్చి ముప్పై ఒకటిన దాఖలు చేసింది. జగన్, విజయసాయిరెడ్డితో పాటు Aurobindo Pharma, Hetero Drugs, Trident Life Sciences సంస్థలు, ఆ సంస్థల ప్రతినిధులతో కలిపి పదమూడు మందిని నిందితులుగా పేర్కొన్నారు. హెటిరో, అరబిందో ఫార్మా వంటి సంస్థలు జగన్ కంపెనీల్లో ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాయని ఈ ఛార్జ్షీట్లో సీబీఐ ప్రస్తావించింది. జగతి పబ్లికేషన్స్లో పెట్టుబడులు పెట్టినందుకు ఏపీ ప్రభుత్వం ద్వారా ఆ సంస్థలు లబ్ధి పొందాయన్నది ఆరోపణ. విశాఖపట్నంలోని నక్కపల్లిలో ఎస్ఈజెడ్లో భూమి కేటాయింపులకు అదే కారణమని సీబీఐ అభిప్రాయపడింది. రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఇరవై మూడున రెండు మూడో ఛార్జ్షీట్లను దాఖలు చేసింది సీబీఐ. పెట్టుబడిదారులను ముప్పై నాలుగు పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయల మేర మోసం చేశారని రెండో ఛార్జ్షీట్లో పేర్కొంది సీబీఐ.
జగన్, విజయసాయిరెడ్డి, రామ్కీ సంస్థల అధినేత అయోధ్య రామిరెడ్డితో పాటు ఆరుగురిని నిందితులుగా మూడో ఛార్జ్షీట్లో పేర్కొంది. నూట ముప్పై మూడు పాయింట్ ఏడు నాలుగు కోట్ల రూపాయల విలువైన ప్రయోజనాలకు బదులుగా రామ్కీ సంస్థ జగన్ కంపెనీలకు పది కోట్ల రూపాయల లంచాన్ని పెట్టుబడుల రూపంలో ఇచ్చిందని సీబీఐ ఆరోపించింది. రామ్కీ సంస్థల పెట్టుబడులకు బదులుగా గచ్చిబౌలిలో భూమి అతి తక్కువ ధరకిప్పించారని, విశాఖపట్నం సెజ్లో భూమి కేటాయించారని, రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని రామ్కీ టౌన్షిప్కు రిజిస్ట్రేషన్లో మినహాయింపిచ్చారని, ప్రభుత్వ పథకం కింద వ్యర్థ పదార్థాల నిర్వహణ సంస్థ ఏర్పాటుకు అనుమతులిప్పించారని సీబీఐ ఈ ఛార్జ్షీట్లో ఆరోపించింది. ఈ మూడు ఛార్జ్షీట్ల తరువాత రెండు వేల పన్నెండు మేలో జగన్మోహన్ రెడ్డిని సీబీఐ అరెస్ట్ చేసింది. హైదరాబాద్ చంచల్గూడ జైలులో పదహారు నెలలున్న జగన్ రెండు వేల పదమూడు సెప్టెంబర్లో బెయిల్పై విడుదలయ్యారు. జగన్ జైల్లో ఉండగా సీబీఐ మరో ఏడు ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. రెండు వేల పన్నెండు ఆగస్టు పదమూడున దాఖలు చేసిన నాలుగో ఛార్జ్షీట్లో జగన్ కంపెనీల్లో పారిశ్రామికవేత్త నిమ్మగడ్డ ప్రసాద్ పెట్టిన ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడులపై ఆరోపణలను ప్రస్తావించారు. నిమ్మగడ్డ ప్రసాద్ పెట్టుబడులకు బదులుగా వాన్పిక్ ప్రాజెక్టులో నిబంధనలను ఉల్లంఘిస్తూ ఇరవై రెండు వేల ఎకరాల భూమిని అప్పటి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం కేటాయించిందనేది ఆరోపణ. ఈ ఛార్జ్షీట్లో నాటి కేబినెట్ మంత్రులు మోపిదేవి వెంకటరమణ, ధర్మాన ప్రసాదరావులను నిందితులుగా పేర్కొన్నారు. మోపిదేవి వెంకటరమణను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యునిగా ఉన్న మోపిదేవి వెంకటరమణ కొంతకాలం పాటు జగన్ మంత్రివర్గంలో ఉన్నారు. ఐదో ఛార్జ్షీట్ రెండు వేల పదమూడు ఏప్రిల్ ఎనిమిదిన దాఖలైంది. ఇందులో దాల్మియా సిమెంట్స్పై ఆరోపణలున్నాయి. జగన్ కంపెనీల్లో పునీత్ దాల్మియా తొంభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టినట్లు సీబీఐ ఆరోపించింది. బదులుగా కడప జిల్లా తల్లమంచిపట్నంలో పునీత్ దాల్మియా ప్రాతినిధ్యం వహిస్తున్న సంస్థకు నాలుగు వందల ఏడు హెక్టార్ల మైనింగ్ లీజును అప్పటి ప్రభుత్వం మంజూరు చేసిందని ఆరోపించింది. అప్పటి కాంగ్రెస్ నేత, ప్రస్తుత తెలంగాణ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని ఆ ఛార్జ్షీట్లో నిందితురాలిగా సీబీఐ పేర్కొంది. ఆరు, ఏడో ఛార్జ్షీట్లు రెండు వేల పదమూడు సెప్టెంబర్ పదిన దాఖలయ్యాయి. ఎన్ శ్రీనివాసన్ నేతృత్వంలోని ఇండియా సిమెంట్ సంస్థ జగన్ కంపెనీల్లో నూట నలభై కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిందని ఆరో ఛార్జ్షీట్లో సీబీఐ ఆరోపించింది. బదులుగా ఇండియా సిమెంట్స్కు కృష్ణా, కాగ్నా నదీ జలాలను, భూమిని లీజుకు కేటాయించారని అభియోగం మోపింది. పెన్నా ప్రతాప్ రెడ్డి ప్రాతినిధ్యంలోని పెన్నా గ్రూప్ సంస్థలు జగన్ వ్యాపారాల్లో అరవై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాయని, బదులుగా అనంతపురం జిల్లాలో రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమి కేటాయింపు, కర్నూలు జిల్లాలో మూడు వందల నాలుగు పాయింట్ ఏడు హెక్టార్లలో మైనింగ్ లైసెన్స్ మంజూరు, రంగారెడ్డి జిల్లాలో ఎనిమిది వందల ఇరవై ఒకటి ఎకరాలకు మైనింగ్ లీజ్ పునరుద్ధరణ, హైదరాబాద్లోని బంజారాహిల్స్లో హోటల్ ప్రాజెక్టుకు నిబంధనల్లో సడలింపులు వంటి ప్రయోజనాలను ఆ సంస్థలు పొందాయని సీబీఐ ఏడో ఛార్జ్షీట్లో ఆరోపించింది.
రెండు వేల పదమూడు సెప్టెంబర్ పదిన దాఖలైన ఎనిమిదవ ఛార్జ్షీట్లో రఘురాం సిమెంట్ సంస్థకు నిబంధనలను ఉల్లంఘిస్తూ కడప జిల్లాలో రెండు వేల ముప్పై ఏడు పాయింట్ ఐదు రెండు ఎకరాల విస్తీర్ణంలో మైనింగ్ లీజును ప్రభుత్వం కేటాయించిందని ఆరోపించింది సిబిఐ. తొమ్మిది పది ఛార్జ్షీట్లు రెండు వేల పదమూడు సెప్టెంబర్ పదిహేడున దాఖలయ్యాయి. జగతి పబ్లికేషన్స్లో యాభై కోట్ల రూపాయల పెట్టుబడులకు గాను లేపాక్షి నాలెడ్జ్ హబ్కు అనంతపురం జిల్లాలో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూమిని కేటాయించినట్లు తొమ్మిదో ఛార్జ్షీట్లో ఆరోపించారు. కామల్ ఏషియా హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో పదిహేను కోట్ల రూపాయల పెట్టుబడికి బదులుగా ఇందూ టెక్ జోన్ సంస్థకు శంషాబాద్ వద్ద రెండు వందల యాభై ఎకరాల భూమిని కేటాయించారని పదవ ఛార్జ్షీట్లో సిబిఐ ఆరోపించింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన పదకొండవ ఛార్జ్షీట్ దాఖలైంది. హైదరాబాద్లో ఇందూ ప్రాజెక్టులకు భూ కేటాయింపులను క్విడ్ ప్రోకో కింద జరిగినట్లు ఆరోపించింది సిబిఐ. ఈ ఛార్జ్షీట్లో ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి, ఏ టూగా విజయసాయిరెడ్డితో పాటు Indu project promoter Shyamprasad Reddy, M P Y V Subbareddy, Indu ప్రాజెక్టులు కృష్ణప్రసాద్, చిట్కో ప్రైవేట్ లిమిటెడ్, వసంత ప్రాజెక్టులు, Indu eastern province, Jitendra Virwani, Embassy realtors, Indu royal homes, Carmel Asia హోల్డింగ్స్ను నిందితులుగా పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి యాజమాన్యంలోని సంస్థల్లో డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడులకు బదులుగా అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇందూ ప్రాజెక్టుల ప్రమోటర్ శ్యాంప్రసాద్ రెడ్డికి అతి చవక ధరకే భూములిచ్చారని సిబిఐ ఆరోపించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ముప్పై ఎనిమిది కేసులున్నాయి. ఐదు కేసులను ఉపసంహరించుకుంటూ ఏపీ ప్రభుత్వం ఇటీవల నిర్ణయం తీసుకుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్రాల హైకోర్టుల అనుమతి లేకుండా రాజకీయ నాయకులపై ఉన్న కేసులను ఉపసంహరించుకోవడంపై రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో సుప్రీంకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది.